ప్రపంచంలో చాలా పుస్తకాలు ఉన్నాయి మరియు దేవుని గురించి చాలా పుస్తకాలు తెలియజేస్తాయి. కానీ బైబిల్ను మాత్రం చాలా ప్రత్యేకంగా చూస్తారు. ఎందుకని అంటే bible మన గురించి మరియు దేవుని గురించి కూడా చాలా ముఖ్యమైన విషయాలు తెలియజేస్తుంది. bible మనకు తెలియచెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలంటే ఇక్కడ చూద్దాం. దేవుడు ప్రపంచాన్ని సృష్టించాడు మరియు ప్రజలను కూడా సృష్టించాడు. ఆయన మనల్ని చాలా ప్రేమించాడు మరియు మనం జీవించటానికి మంచి మార్గమేదో మనకు తెలియజేశాడు. కానీ మనుషులు ఆయనకి ఇష్టం లేని పనులు చేసి దేవునికి దూరం అయ్యారు. మనం మళ్ళీ ఆయనతో స్నేహం చేయటానికి ఒక మార్గాన్ని రూపొందించడానికి దేవుడు యేసుక్రీస్తుని పంపాడు. మనం యేసును అనుసరించాలని చెప్పి నిర్ణయించుకున్నప్పుడు దేవుడు ఆయన పరిశుద్ధాత్మను మనలో నివసించటానికి, మనం ఎటువైపు నడవాలో తెలియచేయటానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. అందుకే bible ప్రత్యేకమైనది. ఇంకా చూస్తే bible మనం ఎవరో, దేవుడెవరో స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది మనకు మనం జీవించటానికి ఒక ప్రత్యేకమైన మార్గాన్ని తెలియజేస్తుంది. మనం యేసుక్రీస్తును ఎలా అనుసరించాలి, దేవునితో మన స్నేహం ఎలా చేయాలి అనే విషయం చెప్తుంది. బైబిల్ను దేవుని వాక్యం అని ఎందుకంటారు? ఎందుకంటారంటే bible ప్రత్యేకంగా ఉండటానికి మరొక కారణం కూడా ఉంది. ఇది కేవలం దేవుని గురించిన పుస్తకం మాత్రమేనని క్రైస్తవులు ఒకవేళ నమ్ముతారేమో, కానీ ఇది దేవుని నుండి ప్రజలకు ఒక సందేశాన్ని పంపే మార్గం. అందుకే బైబిల్ని కొన్నిసార్లు దేవుని వాక్యం అని పిలుస్తారు. బైబిల్లో ఉన్న పుస్తకాలను వ్రాసిన ప్రతి ఒక్కరిని దేవుని పరిశుద్ధాత్మ ఆలోచనలు మరియు మార్గము చూపి bible వ్రాయించారు అని క్రైస్తవులు నమ్ముతారు. దేవుడు అనే ఒక వ్యక్తి ఎలా ఉంటాడు అనే విషయాన్ని చూపించింది. వారు వ్రాసేటప్పుడు పరిశుద్ధాత్ముడు వారి మనసులోనూ వారి హృదయాల్లోనూ పనిచేసి ఆయన అంటే దేవుడు చెప్పాలనుకున్న విషయాన్ని వారికి తెలియజేశాడు. bible ద్వారా పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతుందని క్రైస్తవులు బలంగా నమ్ముతారు. మనం చదివేటప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన మనకు ఆలోచన చెప్తాడు. దేవుడు ఎలా ఉంటాడో, ఆయన మనకేం చెప్పాడో, మనం ఎటువైపు నడవాలో, ఇటువంటి విషయాలన్నీ మనకు అర్థమయ్యేటట్లు bible ద్వారా దేవుడు మనతో పరిశుద్ధాత్మ ద్వారా మనతో మాట్లాడతారు ఆయన. కాబట్టి మనం bible చదివేటప్పుడు ఇది ఎవరో రాసింది అని గనక చదివితే మనకి ఈ లోకమే కనిపిస్తుంది. కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో వ్రాయబడింది అని గనక చదివితే మనకి జ్ఞానం లభిస్తుంది. bible చదవటం ఎప్పుడైతే మనం మొదలు పెడతామో అప్పుడు దేవునితో మాట్లాడటం ప్రారంభమవుతుంది. అనేకమైన ప్రశ్నలు, అనేకమైన జవాబులు మన హృదయాల్లో, మన మనసుల్లో తట్టి లేపుతున్నప్పుడు వాటన్నిటికీ సమాధానము పరిశుద్ధాత్మ ద్వారా మనకి బైబిల్లో దొరుకుతుంది. మన జీవితాల్లో bible ఎలా సహాయం చేస్తుందో తెలుసుకుందాం. bible మనకు సహాయపడే అనేకమైన మార్గాలు ఉన్నాయి. వాటిలో కొన్ని చూద్దాం.
దేవుడు మనలను ప్రేమిస్తాడు మరియు మనతో స్నేహం చేయాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. bible చదవటం, దాని గురించి ఆయనతో మాట్లాడటము మరియు దేవుడి గురించి మాట్లాడటము ఆయన గురించి మరింత బాగా తెలుసుకునేలాగా bible సహాయం చేస్తుంది. అసలు మనం ఎవరో, దేవుడెవరో స్పష్టంగా కూడా bible తెలియజేస్తుంది. ఆయన మనకు సహాయం చేసే మార్గాలు ఎన్ని ఉన్నాయో, అంటే మనం ఎప్పుడైనా సమస్యల్లో ఉన్నప్పుడు ఆయన మనకు సహాయం ఎన్ని మార్గాల ద్వారా చేస్తాడో కూడా bible మనకి వాగ్దానాల ద్వారా మనకి తెలియజేస్తుంది. ఇది ప్రతి ఒక్క మనిషి జీవితాల్లో ఎంతో ఉపయోగకరంగా కూడా ఉంటుంది. మనం ఎలా జీవించాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడో bible చెప్తుంది. దేవుడు మనం సృష్టించాడు కాబట్టి మనం జీవించటానికి ఒక ఉత్తమమైన మార్గము ఆయన మనకి తెలియచేశాడు. కానీ వచ్చిన పొరపాటల్లా ఎక్కడంటే మన సొంత ఆలోచనతో మనము రాంగ్ రూట్ తీసుకుంటున్నాం. అందుకే ఈ కష్టాలు, ఈ ఇబ్బందుల్లోంచి బయటపడే మార్గం తెలియక ఇబ్బంది పడుతున్నాం. మనం bible చదివేటప్పుడు పరిశుద్ధాత్మ సహాయం కనుక మనం తీసుకుంటే ఆయన మన మనసును ప్రేరేపించి మనం ఏం ఆలోచించాలి, మనం ఎటువైపు వెళ్ళాలి, మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి సమస్యలు రాకుండా ఎటువైపు నడవాలి అనే విషయాన్ని bible ద్వారా మనకు తెలియచేస్తారు. bible ప్రత్యేకమైంది, ఎందుకంటే ఇది మనకు దేవుని సందేశం. bible చదవటం వల్ల దేవునితో సంభాషణ మొదలవుతుంది. అంటే దేవునితో స్నేహం పెరగటానికి మనకు సహాయం చేస్తుంది. మన జీవితంలో దేవుడు ఎటువంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు, మన జీవితాన్ని ఎంత సంతోషంగా ముగించగలుగుతాము, మన బాధ్యతల్ని మనము ఎలా చేయగలుగుతాము, ఒక సమస్య వచ్చినప్పుడు ఎలా తప్పించుకోగలుగుతాము, ఏది న్యాయము, ఏది మంచి, ఏది చెడు అనే విషయాలు మనకి bible చదవటం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. కాబట్టి స్నేహితులారా, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే మన జీవితాలను చక్కదిద్దుకోవటానికి bible చదవటం ఒక మంచి మార్గం. ఈ రోజు నుంచే ప్రారంభించు, నీ జీవితాన్ని అద్భుతంగా కొనసాగించు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.